శ్రోతలందరికీ నమస్కారం. అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు ఇలా ఎందరున్నారు నవల పదిహేడవ భాగం వింటారు. ఈ నవల వ్రాసిన వారు శ్రీమతి అంగులూరి అంజనీదేవి గారు. చదువుతున్నది himachandrika. ఇక కథలోకి వెళదామా? అనంత్ ఫ్రెండ్స్తో బెట్ కట్టి కార్ రేసింగ్లో పాల్గొని కాలు విరక్కొట్టుకున్నాడు. విపరీతమైన గాయాలతో హాస్పిటల్ పాలయ్యాడు. దీనివలన అతను జాబ్ ట్రైనింగ్ పీరియడ్ మిస్ అయ్యాడు. ఇన్ని రోజులు చదివిన చదువుకు అర్థం లేకుండా చేసుకున్నాడు. సెలవులొస్తే చాలు బెట్ పేరుతో ఇప్పటి యువకుల్లో కొందరు ప్రాణాల మీదకి తెచ్చుకొని తమ లక్ష్యాలను, కెరియర్ను ఎలా ధ్వంసం చేసుకుంటున్నారో తెలియాలంటే అనంతే దానికి నిదర్శనం అని హెడ్లైన్స్లో రాసి ఉంది. సంకేత షాక్లోంచి తేరుకోలేక బిగుసుకుపోయి నిలబడింది. అది చూసి వరమ్మ వెంటనే సంకేత భుజం పట్టి కదిలించింది. ఆమె కదిలించగానే పేపర్ని అలాగే పట్టుకుని ఏడుస్తూ క్రింద కూర్చుంది సంకేత. అనంత్ కోసం నువ్వు ఏడుస్తున్నావా సంకేత అంది వరమ్మ. సంకేత మాట్లాడకుండా పేపర్ అక్కడ పెట్టి, బామ్మ నేనిప్పుడే వస్తాను అంటూ ఎంత పిలుస్తున్నా ఆగకుండా అనంతున్న హాస్పిటల్కు వెళ్ళింది. అది బాగా పేరున్న కార్పొరేట్ హాస్పిటల్. అనంత్ స్పెషల్ రూంలో ఉన్నాడు. అతని గది తలుపు మూసి ఉంది. ఎవర్నీ లోపలికి వెళ్ళనివ్వడం లేదు. అతనికి బాగా రెస్ట్ కావాలి అన్నట్లు అతి ముఖ్యమైన వాళ్లను మాత్రమే లోపలికి వెళ్ళనిస్తున్నారు. గుండె చెరువై ఏడుస్తోంది సంకేత. ఆమెను అక్కడ పట్టించుకునే వాళ్లే లేరు. లోపలికి వెళ్తానని అక్కడున్న వాళ్లను అడిగింది. వెళ్ళనివ్వలేదు. ఆ గది చుట్టే ఆరాటంగా తిరిగింది. ఇక తిరగలేక కూర్చుంది. ఆమె కూర్చున్న దగ్గరే అనంతున్న గది కిటికీ ఉంది. అది గమనించి వెంటనే అనంత్ని చూడాలనుకుంది. ఆశగా కిటికీ వైపుకు తిరిగింది. కిటికీ మొత్తం మూసి ఉంది. అయినా ఆశ చావక కిటికీ తలుపును తెరవాలని వేలితో మెల్లగా లాగింది. కిటికీ తలుపు కొద్దిగా తెరుచుకోగానే లోపలికి చూసింది. అప్పుడు కనిపించాడు అనంత్. చాలా వరకు అతని బాడీకి బ్యాండేజ్ చేసి ఉంది. అతని బెడ్కి అడుగు దూరంలో ప్రత్యూష నిలబడి ఉంది. ఆమె చేతిని అనంత్ పట్టుకుని వదలటం లేదు. అది చూడగానే కిటికీ యువతల ఉన్న సంకేతకు బీపీ పెరిగింది. ఇన్ని రోజులు అనంత్ పెళ్లి చేసుకుంటానన్నది ఈ అమ్మాయినా? ఈ అమ్మాయేనా ప్రత్యూష? చూడటానికి అంత మెరుపేం కాదు, నార్మల్గానే ఉంది అని అనుకుంది సంకేత మనసులో. వదులు అనంత్, నేను వెళ్ళాలి అంది ప్రత్యూష చిరాగ్గా. అనంత్ ప్రత్యూష చేయిని అలాగే పట్టుకుని ఆమెనే చూస్తున్నాడు. నువ్వు ఫోన్ చేశావని వచ్చాననంత్. ఇది మా డాడీకి తెలిస్తే కోప్పడతారు. నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పుడే డాడీ నీ గురించి ఎంక్వైరీ చేశారట. నువ్వు రహస్యంగా ప్రొఫెసర్లకి డబ్బులిచ్చి మార్కులు వేయించుకునేవాడివట. నీకు చదువంటే ఇంట్రెస్ట్ లేదట. డబ్బులు విపరీతంగా ఖర్చు పెడుతూ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తావట. చూస్తూ చూస్తూ అలాంటి వాడికి ఎలా ఇవ్వాలమ్మా నిన్ను అని అన్నారు.
అయినా నేను నిన్ను చేసుకుంటానని డాడీతో చెప్పాను. డాడీ నా మాటను కాదనలేక నా మీద ఇష్టంతో అప్పుడు ఓకే అన్నారు. కానీ ఇప్పుడు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా బెట్టింగ్ కోసం యాక్సిడెంట్ చేశావు. నీతో పోటీ పడిన వాళ్ళు కూడా ఇదే హాస్పిటల్లో ఉన్నారు. నీకంటూ ఒక లక్ష్యం లేదు, కెరియర్ పట్ల బాధ్యత లేదు. ప్రస్తుతం నీ ఒంట్లో ఏ పార్ట్ ఎలా ఉందో కూడా తెలియదు. ఇలాంటి నీకోసం నేనిలా హాస్పిటల్కొచ్చానని తెలిస్తే మా డాడీ ఊరుకోరు అంది ప్రత్యూష. మీ డాడీ గురించి వదిలే ప్రత్యూష, నీ గురించి చెప్పు. ఈ పరిస్థితుల్లో నీకు నా దగ్గరుండాలని లేదా అన్నాడు అనంత్. లేదు అనంత్, నేనిప్పుడు ట్రైనింగ్లో ఉన్నాను. నాకు ట్రైనింగ్ ముఖ్యం అంది. మరి నేను? అడిగాడు అనంత్. నీకేం, నీకు జాబ్ లేకపోయినా మీ నాన్న దగ్గరున్న డబ్బుతో ఎప్పట్లాగే ఎంజాయ్ చేసుకుంటూ గడిపేస్తావు. అలా ఉండటం నీకు అలవాటేగా. నీకంటూ ఏదో ఒకటి ఉండాలన్నా పట్టింపులేం లేవుగా. మరి నేను అన్న ఆలోచన కొత్తగా ఎందుకొస్తుంది ఇప్పుడు నీకు? నీకోసం నువ్వేం చేశావని యాక్సిడెంట్ చేసుకోవడమేగా అంది ప్రత్యూష. మాట్లాడే ఓపిక లేనివాడిలా చూశాడు అనంత్. కాబోయే భార్యవు ఇలాగేనా మాట్లాడేది అన్నాడు. ఆ మాట వినగానే అసహ్యంగా అనిపించి గట్టిగా కళ్ళు మూసుకుంది ప్రత్యూష. ముఖాన్ని పక్కకి తిప్పుకుంది. సరే, నీ ట్రైనింగ్ పూర్తయ్యాక మనం పెళ్లి చేసుకుందామా అన్నాడు అనంత్. అతని ముఖం నుండి కాళ్ల వరకు ఏదోగా చూసింది. నిన్ను పెళ్లి చేసుకుని నేనేం చెయ్యాలి? ఈ యాక్సిడెంట్ వల్ల అతి ముఖ్యమైన ట్రైనింగ్ పీరియడ్ని పోగొట్టుకున్నావు. నీకున్న పర్సంటేజీకి ఇప్పట్లో ఏ ఉద్యోగం రాదు. బయట సాఫ్ట్వేర్ ఉద్యోగానికి ఎంత పోటీ ఉందో అందరికీ తెలుసు. అందుకే డాడీ నాకు ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్న అబ్బాయిని చూశాడు. అది కూడా నీకు యాక్సిడెంట్ అయిందని తెలిసాకే చూశాడు. అతను చేస్తున్న కంపెనీ చాలా పెద్దది. వాళ్ళ డాడీకి మీ డాడీ కన్నా ఎక్కువ డబ్బుంది. అతను నీకన్నా బావుంటాడు. ఇందులో మా డాడీ తప్పేం లేదు. ఏ ఆడపిల్ల తండ్రికైనా కూతురి భవిష్యత్తు ముఖ్యం. అయినా నువ్వు ఎప్పటికీ కోలుకుంటావో తెలియదు కదా అంది ప్రత్యూష. అతని చేతిలో నుంచి ఆమె చేతిని బలవంతంగా లాక్కుంది. అయినా ఆమె చేతిని మళ్ళీ పట్టుకున్నాడు. ఈసారి వదలకుండా గట్టిగా పట్టుకున్నాడు. నీకు నన్ను కాదని అతన్ని చేసుకోవాలనుందా? మీ డాడీ మాటని కాదని నాకోసం నువ్వేం చెయ్యలేవా అన్నాడు. అతని గొంతులో అర్ధింపు ఉంది. ఎవర్ని కాదని చెయ్యడానికైనా నీ దగ్గర ఏముందనంత్? నీ తండ్రి సంపాదన తప్ప నీకంటూ ఏం లేదు కదా. ఏ అమ్మాయి అయినా తనకన్నా అన్ని విధాలా ఉన్నతంగా ఉన్న అబ్బాయినే కదా కావాలనుకుంటుంది. అయినా పైకి కనిపించని మానసిక లోపాలున్న నీతో జీవితాన్ని నెట్టుకురావడానికి నాకేం తక్కువ? నాకంటూ ఓ కెరియర్ ఉంది, మంచి ఉద్యోగముంది, అందముంది. నన్ను ఎవరైనా పెళ్లి చేసుకుంటారు. నీతో ఎందుకు రాజీపడాలి అంది. అతనేం మాట్లాడలేదు. ఆమె చేయిని మెల్లగా వదిలేశాడు. ప్రత్యూష ఆ గదిలోంచి వెళ్ళిపోయింది. బయట కూర్చుని కిటికీలోంచి లోపలికి చూస్తున్న సంకేత ఆ మాటలన్నీ విని నెమ్మదిగా కిటికీ మూసింది. ఆ షాక్లోంచి బయటపడలేకపోతుంది. ఆమె ప్రయత్నం లేకుండానే కళ్ళల్లో నీళ్లు ఊరుతున్నాయి.
తుడుచుకుంటూ అక్కడే కూర్చుంది. గతంలో అనంతిచ్చిన పార్టీలలో మునిగి తేలిన ఫ్రెండ్స్ అంతా వస్తున్నారు. అనంత్ని చూసి ఓ పనైపోయిందన్నట్లుగా తిరిగి వెళ్తున్నారు. శివాని, పల్లవి వచ్చారు. అనంత్ దగ్గరికి వెళ్ళి పలకరించి వాళ్ళు కూడా వెంటనే వెళ్లారు. వాళ్ళని చూడగానే వాళ్లతో కలిసి లోపలికి వెళ్లాలని గబుక్కున లేచి డోర్ దగ్గరకు వెళ్ళింది సంకేత. ఈ లోపలే వాళ్ళు లోపలికి వెళ్లడం బయటకి రావడం కూడా అయిపోయింది. వాళ్ళు సంకేతను చూడలేదు. వాళ్ళ హడావిడిలో వాళ్ళున్నారు. వాళ్ళేదో సినిమా ప్రోగ్రాం పెట్టుకున్నట్లు ఉంది. ఫోన్లో టికెట్స్ బుక్ చేయించుకునే తొందరలో ఫ్రెండ్స్కి కాల్ చేసి మాట్లాడుకుంటూ లిఫ్ట్ లోపలికి వెళ్లారు. ఒకేసారి ముగ్గురు నలుగురు కలిసి వస్తున్నారు. అనంత్ని చూడాలంకుల్ అని హాస్పిటల్ గేటు దగ్గర ఉన్న దేవరాయుడి దగ్గర నుండి రికమెండేషన్ తెచ్చుకుంటున్నారు. జస్ట్ పలకరించకుండా చూసిపోతాం అని వార్డ్ బాయ్తో చెప్తున్నారు. అతను వాళ్ళని మాత్రమే లోపలికి వెళ్ళనిస్తున్నాడు. సంకేత వెళ్ళబోతే మాత్రం నువ్వాగు, తర్వాత పంపిస్తాను అని కసురుకుంటున్నాడు. అందుకే దూరంగా వెళ్ళి కూర్చుంది. దేవరాయుడు దూరం నుండే సంకేతను గమనించాడు. అనంత్ని చూడటానికి ఎందరో ఫ్రెండ్స్ వస్తున్నారు, వెళ్తున్నారు. ఒక్కరి కళ్ళు కూడా తడవటం లేదు. సంకేత కళ్ళు తడవటమే కాదు, ఆమె భుజాలు కూడా వేదనతో సడలిపోయి కనిపిస్తున్నాయి. అప్పుడప్పుడు వార్డ్ బాయ్ దగ్గరికి వెళ్ళి అడిగి అతను కాదనగానే వెళ్ళి బెంచ్పై కూర్చుంటుంది. ఈ అమ్మాయి ఎవరు? ఒకసారి అపార్ట్మెంట్ దగ్గరికి అనంత్ కోసం రావటం చూశాను. ఆ తర్వాత మళ్ళీ చూడలేదు. వెళ్ళి పలకరిద్దాం, ఎవరైతే ఏముంది అని అనుకుంటూ సంకేత దగ్గరకు వెళ్ళాడు దేవరాయుడు. ఎవరమ్మా నువ్వు అన్నాడు. ఆయన్ని చూడగానే వినయంగా లేచి నిలబడింది సంకేత. సార్, నేను అనంత్ని చూడాలి. నా పేరు సంకేత. నన్ను లోపలికి వెళ్ళనివ్వండి ప్లీజ్ అంది ప్రాధేయపడుతున్న దానిలా. దేవరాయుడు దేవుడులా అనిపిస్తున్నాడు. ఒకప్పుడు దేవరాయుడు గురించి అనంత్ చేసిన బ్యాడ్ కామెంట్స్ ఆమెకిప్పుడు కొంచెం కూడా గుర్తురాలేదు. రామ్మా అంటూ దేవరాయుడు అనంతున్న గదివైపు నడిచాడు. ఆయన వెనకాలే వెళ్ళింది సంకేత. ఆయన గది బయటే నిలబడి, అనంతుండేది ఈ గదిలోనే, నువ్వు లోపలికి వెళ్ళగానే చూసిరావాలి, ఎక్కువసేపు ఉండకూడదు, అలా అయితేనే నిన్ను లోపలికి పంపిస్తాను, లేకుంటే డాక్టర్లు కోప్పడతారు అన్నాడు. సరే సార్ అంటూ లోపలికి వెళ్ళింది సంకేత. ఆమెకు అనంత్ తప్ప ఇంకేం కనిపించటం లేదు. ఎవరో వస్తున్నట్లు అనిపించింది అనంత్కి. ప్రత్యూష మనసు మార్చుకుని మళ్లీ వస్తుందేమో అనుకున్నాడు. ఆశగా ఆతృతగా చూశాడు. సంకేత కనిపించగానే నువ్వా అన్నట్లు ముఖం చిట్లించాడు.
సంకేత మాత్రం సుడిగాలిలా అతని బెడ్ దగ్గరకు వెళ్ళింది. విలపిస్తున్న హృదయంతో బ్యాండేజ్ని తగలకుండా మెల్లగా అతని ఒళ్లంతా తడిమింది. అతన్నే చూస్తూ శబ్దం బయటికి రాకుండా నోటికి చున్నీ అడ్డం పెట్టుకుని ఏడ్చింది. అనంత్కి ఆమె అలా ఏడవటం చిరాగ్గా ఉంది. ఆమెను లోపలికి రానించినందుకు వార్డు బాయ్ మీద కోపంగా ఉంది. ఆమెను త్వరగా బయటికి పంపాలన్నా వార్డు బాయ్ని గట్టిగా పిలవలేకపోతున్నాడు. ఆ సమయంలోనే దేవరాయుడు డాక్టర్ గారితో మాట్లాడుతూ లోపలికి వచ్చాడు. డాక్టర్ అనంత్ను టెస్ట్ చేశాడు. అర్జెంటుగా ఈ మందులు వాడాలి, వెంటనే తెప్పించండి, మీరొకసారి నా గదికి రండి, మీతో మాట్లాడాలి అన్నాడు. దేవరాయుడు డాక్టర్ గారి వెంట వెళ్తూ సంకేతను తనతో రమ్మన్నట్లు సైగ చేశాడు. ఆమె ఆయన వెంట వెళ్ళింది. అనంత్ అది చూసి, అమ్మయ్యా, ఈ ఏడుపు త్వరగానే వెళ్ళింది, లేకుంటే దీన్నెవ్వరు భరిస్తారు? దీనికి కలలు కనడం రాదు, వాటిని సాధించుకోవడం రాదు, ఏడవటం తప్ప. అదే నేను చూడు, క్షణంలో సాఫ్ట్వేర్ అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాను, లైఫ్ని డిజైన్ చేసుకున్నాను. కాకుంటే ఈ యాక్సిడెంట్ వల్ల కాస్త డిస్టర్బ్ అయిందంతే. అయినా అదెంతసేపు, నేను త్వరగానే కోలుకుంటాను. ప్రత్యూష నా కోసం ఎప్పటికైనా వస్తుంది అని మనసులో అనుకున్నాడు. సంకేత మందులు తీసుకుని పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చింది. అనంత్ని పలకరించకుండా అందులోంచి ఓ టాబ్లెట్ తీసి అనంత్ నోట్లో వేసి నీళ్లు తాగించింది. స్టూల్ జరుపుకొని అనంత్ బెడ్ పక్కన కూర్చుంది. జీవితంలో మళ్లీ కలవకూడదనుకున్న సంకేత అతని బెడ్ పక్కనే అలా తైలవర్ణ చిత్రంలో కనిపించే కన్నీటి బొమ్మలా కూర్చోవడం ఇబ్బందిగా ఉంది అనంత్కి. కాని అతని కళ్ళు తెరిచి తెలివిలోకి వచ్చాక స్నేహితులు తప్ప తల్లిదండ్రులు కనిపించటం లేదు. వాళ్ళేమయ్యారు? ఇంతసేపు ఇక్కడే ఉండి స్నానాలు చేయటానికి ఏమైనా ఇంటికి వెళ్ళారా అని అనుకున్నాడు. అతనికి వెంటనే ప్రత్యూషతో మాట్లాడాలని ఉంది. ఏదోలాగా నచ్చ చెప్పుకోవాలని ఉంది. కాని ఎక్కువ మాట్లాడకూడదు అన్నారు డాక్టర్లు. మొబైల్ కూడా వాడొద్దన్నారు. అతనికి సంకేత ద్వారా ప్రత్యూషని ఇక్కడికి రప్పించుకోవాలని ఉంది. కానీ సంకేత ఏది చేసినా ఈ పని మాత్రం చెయ్యదు. ఆమె వ్యక్తిత్వం నాకు తెలుసు. అదేం కర్మో, ఆ వ్యక్తిత్వం ఎప్పుడు చూసినా నిటారుగా నిలబడి ఉంటుంది. అదంత సులభంగా వంగదు అనుకున్నాడు. పక్కన సంకేత ఉన్నా ఒంటరిగా అనిపిస్తుంది అనంత్కి. నర్స్ వచ్చి బీపీ చెక్ చేసి వెళ్ళింది. అతను ఎవరితో మాట్లాడాలి అన్నా దవడ ఎముక నొప్పి వల్ల వెంటనే మాట్లాడలేకపోతున్నాడు. దేవరాయుడు హడావుడిగా లోపలికి వచ్చాడు. అనంత్, మీ అక్కయ్య సరిత వచ్చిందంట నిన్ను చూడాలని. నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి. లేకుంటే దాని పిల్లలు ఇల్లంతా గందరగోళం చేస్తారు. గోడకున్న టీవీ పీకి కింద పడేస్తారు. రిమోట్ని కాలు కిందేసి తొక్కేస్తారు. నాకిప్పటికే బీపీ పెరిగిపోతోంది. నేను దగ్గరుంటే కాస్త కుదురుగా ఉంటారు అన్నాడు. సరిత దేవరాయుడి ఏకైక కూతురు. అనంత్కి ఆయన మాటలు అలవాటే. ఆయన ఎంత గొప్పగా సంపాదించారో అంత పొదుపుగా జాగ్రత్తగా ఉంటారు. కూతురంటే ఎంత ప్రేమ ఉన్నా ఇంట్లో ఉన్న వస్తువుల మీద అంతకన్నా ఎక్కువ ప్రేమ చూపిస్తాడు. వెంటనే అనంత్ దేవరాయుడు వైపు చూసి, ఈ అమ్మాయిని ఇక్కడి నుండి పంపించే పెదనాన్న అని పైకి అనలేకపోయినా అదే భావాన్ని వ్యక్తం చేశాడు. దేవరాయుడికి అర్థమైంది. రెండు భుజాలపై చున్నీని పద్ధతిగా వేసుకుని ఒద్దికగా కూర్చొని దిగాలుగా అనంత్నే చూస్తున్న సంకేత వైపు చాలా పరిశీలనగా చూశాడు దేవరాయుడు. నువ్వు కొంచెం బయటికెళ్ళు సంకేత, తర్వాత పిలుస్తాను అన్నాడు దేవరాయుడు. సంకేత వెళ్ళింది. ఈ సంకేత ఎవరు? వీళ్ళిద్దరి మధ్యన ఉండేది ఎలాంటి స్నేహం? ఎందరో స్నేహితులు వచ్చారు, చూసి వెళ్లారు. కాని సంకేతలా ఎవరూ బాధపడలేదు. ఇంతకుముందు మందులు కొనిచ్చినప్పుడు కూడా సంకేత సొంత మనిషి కన్నా ఎక్కువగా పరిగెత్తుకుంటూ వచ్చి అనంత్కి టాబ్లెట్స్ వేసింది. అనంత్తోనే ఉంది. కాని అనంత్ తన కాబోయే భార్య అని చెప్పుకున్న ప్రత్యూష మాత్రం ఒక్క క్షణం కూడా హాస్పిటల్లో లేదు. ఒకసారి వచ్చి చూసి చాలా నార్మల్గా వెళ్ళింది. దీన్ని బట్టి చూస్తే డబ్బు వల్ల సౌకర్యాలొస్తాయి కానీ మానవ స్పర్శ రాదని, కన్నీళ్లు రావని తెలిసిపోతుంది. సంకేత ముఖం చూస్తుంటే సంకేతది స్నేహం కాదు, ప్రేమ కాదు, అంతకన్నా అతీతమైనది అనిపిస్తోంది. ఈ రోజుల్లో ఇలా బాధపడేవారు ఎవరున్నారు? మరి అనంత్ సంకేతని ఎందుకు వెళ్ళిపోమంటున్నాడు? అదే అర్థం కాలేదు దేవరాయుడికి. కాని ప్రస్తుత పరిస్థితులను అనంత్కి అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాడు. అనంత్, నేనింటికెళ్ళి మీ అక్కయ్యను పిల్లలను తీసుకొస్తాను. నిన్ను చూసి మళ్ళీ వెంటనే వెళ్ళిపోతుందట. ఇక్కడేమో నర్సులు వాళ్ళ ఆపరేషన్ షెడ్యూల్స్తో కాస్త బిజీగా ఉన్నారు. వాళ్ళని కదిలించే వీలు లేదు. నీ ఫ్రెండ్స్ వచ్చినా వెంటనే వెళ్తున్నారు, కానీ ఒక్కరు కూడా ఉండట్లేదు. నేను ఇంటికెళ్ళొచ్చే లోపల నీకేమైనా అవసరం రావచ్చు. సెలైన్ ఎక్కుతుంది కదా, అది చూసుకుంటూ ఇక్కడ ఓ మనిషి ఉండాలి. నేనొచ్చేంతవరకు సంకేతను ఉండని, తర్వాత వెళ్తుంది అన్నాడు దేవరాయుడు. అంతా విన్నాడు అనంత్. బలవంతంగా నోరు విప్పి మెల్లగా, మా అమ్మా నాన్న ఎక్కడున్నారు పెదనాన్న, కనిపించరే అన్నాడు అనంత్. వాళ్ళు లేరు అనంత్, మీ తమ్ముడి దగ్గరికి వెళ్లారు. వాళ్ళు వెళ్ళలేదు, మీ తమ్ముడే వచ్చి తీసుకెళ్లాడు అన్నాడు దేవరాయుడు. షాకింగ్గా చూస్తూ ఎందుకు అన్నాడు అనంత్. ఎందుకంటే వాళ్ళకి నువ్వంటే ప్రాణం. నిన్నీ స్థితిలో చూసి తట్టుకోలేక నీకు యాక్సిడెంట్ జరిగిన రోజే వాళ్ళు స్పృహ తప్పి పడిపోయారు. అప్పుడు నువ్వు ఐసీయూలో ఉన్నావు. వాళ్ళనిక్కడ ఉంచొద్దని డాక్టర్స్ మీ తమ్ముడికి సలహా ఇచ్చారు. మీ పెద్దమ్మ నిన్నటి వరకు నీతోనే ఉంది. మోకాళ్ళ నొప్పులు ఎక్కువ కావడంతో ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది. ఇప్పుడు నేను ఇంటికి వెళ్తానుగా, నాతో వస్తుందిలే మీ పెద్దమ్మ అన్నాడు. ఆయన చెప్పిన దానిలో కొంత నిజం, కొంత అబద్ధం ఉంది. అంతా నిజమే అని నమ్మాడు అనంత్. ఎంత నమ్మినా తన పరిస్థితిని జీర్ణించుకోలేకపోతున్నాడు. నిస్సహాయంగా చూశాడు.
సరే పెద్దనాన్న, నువ్వెళ్ళి పెద్దమ్మను తీసుకురా అన్నాడు. పెద్దమ్మ వస్తే త్వరగా సంకేతను పంపించేయాలని అనంత్ ఉద్దేశం. దేవరాయుడు బయటికెళ్ళగానే సంకేత లోపలికి వచ్చింది. అనంత్ నర్స్ కోసమేమో డోర్ వైపు చూస్తున్నాడు. నర్స్ కానీ డాక్టర్ కానీ ఎవరూ లోపలికి రావటం లేదు. కనీసం ఒక్క వర్కర్ కూడా రావటం లేదు. గదంతా నిశ్శబ్దంగా ఉంది. అతని చూపుల్ని బట్టి, ముఖ కవలికల్ని బట్టి అతనికో మనిషి అర్జెంటుగా అవసరమని అర్థమైంది సంకేతకి. అతనిప్పుడు అన్ని విధాలా నిస్సహాయుడు. గతంలో అనంత్ ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా అయ్యాడు, అతనేనా ఇతను అని దిగ్భ్రాంతిగా చూస్తోంది సంకేత. దేవరాయుడు ఇంటికి వెళ్తూ అనంత్ సెల్ ఫోన్ని సంకేత చేతికిచ్చి ఏదైనా అవసరమైతే కాల్ చేయమని చెప్పి వెళ్ళాడు. దేవరాయుడికి కాల్ చేసింది సంకేత. మీరు వెంటనే రండంకుల్, అనంత్ నాకేం చెప్పట్లేదు కానీ అతనికేదో అవసరం ఉంది. మాటిమాటికి ఎవరైనా వస్తారేమో అని డోర్ వైపు చూస్తున్నాడు అంది. పిల్లలు టీవీ ముందు నుండి కదలటం లేదు సంకేత. సరిత రెడీ అవుతుంది. ఎంత త్వరగా రావాలన్నా ఓ గంట పడుతుంది. ఈ లోపల ఎవరూ రాకుంటే ఆ బెడ్ పక్కనే ప్యాన్ ఉంటుంది. అనంత్కి ఆ అవసరం తప్ప ఇప్పుడింకేం ఉండదు, ప్లీజ్ అన్నాడు దేవరాయుడు. సంకేతకు అర్థమై కాల్ కట్ చేసింది. టక్కున బెడ్ కింద ఉన్న ప్యాన్ చేతిలోకి తీసుకుంది. అతను సంకేతను చూడకుండా తల పక్కకి తిప్పుకున్నాడు. పని పూర్తి కాగానే ప్యాన్ని తీసుకెళ్లి టాయిలెట్లో పోసి శుభ్రం చేసింది. అంతా క్షణంలో జరిగిపోయింది. ఈ లోపల బయట పర్మిషన్ తీసుకుని గదిలోకి వచ్చింది Hindu. Hi Anant, how are you? Sorry Anant, నేను రెండు రోజుల నుండి ఊర్లో లేను. రాగానే ఫ్రెండ్స్ చెప్పారు, వెంటనే వచ్చాను అంది హిందూ. అతను మాట్లాడలేదు, కళ్ళెత్తి చూడలేదు. హిందూ నిట్టూర్చింది. ఇతను మన లోకంలో ఉన్నట్లు లేదు అని పైకే అంటూ అక్కడో కర్టెనుంటే వెళ్ళి దాన్ని తొలగించి లోపలికి తొంగిచూసింది. టాయిలెట్ దగ్గర నుండి ప్యాన్ పట్టుకుని వస్తున్న సంకేతను చూసి కొయ్యబారిపోయింది హిందూ. నువ్వేంటే ఇక్కడున్నావ్, ఈ పని చేస్తున్నావ్? నీకసలు బుద్ధుందా? సంకేతను హాస్పిటల్ దగ్గర చూశామని ఫ్రెండ్స్ అంటే ఏదో అందరిలా వెళ్ళుంటావులే అనుకున్నాను, కానీ ఇక్కడే సెటిల్ అయ్యావా? సిగ్గులేదు? నిన్ను మామూలుగా కాదే, తన్నిన తన్ను తన్నకుండా తన్నాలి అంటూ వెంటనే ముక్కు మూసుకుంది హిందూ. ముక్కెందుకే మూసుకోవటం, కడిగేశాగా. ఓవర్ యాక్షన్ అంటే ఇదే. నేనేమైనా ఈ పని చేయటానికి వచ్చానా ఇక్కడికి? నీలాగే వచ్చాను, కానీ ఇక్కడ పరిస్థితి చూసి చెయ్యక తప్పలేదు. చూస్తూ వదిలేలేం కదా. సరే ఇక దీన్నిక వదిలే, ఫ్రెండ్స్కి చెప్పకు అంటూ ప్యాన్ తీసుకెళ్లి అనంత్ మంచం కింద పెట్టింది సంకేత. అనంత్ బెడ్కి కొద్ది దూరంలో చిన్న బెంచీ ఉంటే కూర్చోవే అంటూ హిందూని కూర్చోబెట్టి తను కూడా కూర్చుంది సంకేత.
ఈ రోజుల్లో అమ్మాయిలు ఎవరైనా నువ్వు చేస్తున్న పని చేస్తారా సంకేత? నేనీ గదిలోకి వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, నాకు కనిపించకుండా కళ్ళు తుడుచుకుంటూనే ఉన్నావు. నీ బాధకి భాష లేదు, పదాలు లేవు. కాని అనంత్ ఎలాంటివాడో తెలిసి కూడా ఇదేం పిచ్చి, వీడి దగ్గర ఇంకా ఏముందని? ఏదో కాలేజీ ఫ్రెండ్ కాబట్టి హాస్పిటల్కి రావాలి, చూడాలి, వెళ్ళాలి, కాని ఈ సపర్యలేంటి అసహ్యంగా అంటూ ఎప్పుడూ చూడనంత కోపంగా చూసింది హిందూ. ముందు నువ్వు అనంత్ని వాడు వీడు అనకు, వినాలంటే కష్టంగా ఉంది, కాస్త మర్యాదివ్వు అంది సంకేత. ఇవ్వకుంటే ఏ లేచొచ్చి నన్నేమైనా కొడతాడా? అంత సీన్ లేదులే అక్కడ అంది. అనంత్ అలా ఉన్నాడనే కదా అంత చులకనగా మాట్లాడుతున్నావు, ఎప్పుడు ఇలాగే ఉంటాడా అంది రోషంగా సంకేత. ఛ, నోర్ముయ్! ఇతను నిన్ను ఎంత ఘోరంగా బాధపెట్టాడు. ఆ బాధలోంచి నిన్ను బయటకు తెచ్చి మళ్ళీ చదువు మీదికి మళ్లించటానికి మీ అమ్మా నాన్నలు నొప్పించి నిన్ను మీ ఊరు నుండి తీసుకురావడానికి నేనెంత కష్టపడ్డాను. అదే నిన్ను మీ ఊర్లోనే ఉంచుంటే ఈ పాటికి మీ నాన్న నీకు పెళ్లి చేసేవారు. అది నా వల్లనే తప్పింది. ఇప్పుడితను బెడ్ మీద నుంచి లేచి తిరగ్గానే నిన్ను పెళ్లి చేసుకుంటాడనుకుంటున్నావా? మళ్ళీ ఇక్కడికే వచ్చి పడ్డావ్ అంది హిందూ. హా, పెళ్ళా? అసలతను బ్రతుకుతాడో లేదో కూడా తెలియదు. నువ్వు మరీ అంత దూరం వెళ్ళి ఆలోచించకు అంది సంకేత. అనంత్ వాళ్ళ మాటల్ని ఊపిరి బిగపట్టి వింటున్నాడు. కాని ఇలాంటి బాధ్యతలు వాళ్ళ పెద్దవాళ్లకి ఉండాలి. నువ్వేమైనా అతని అమ్మవా, అమ్మమ్మవా, అక్కవా లేక భార్యవా, కనీసం ఆయావా? ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు దీనివల్ల నాకేంటి అన్న ఆలోచన రాదానే నీకు అంది హిందూ. వస్తుంది హిందూ, కాని ఏం చెయ్యను? అనంత్ వాళ్ళ పెద్దనాన్నగారు నన్ను ఇక్కడ ఉంచి వెళ్లారు. అప్పటికీ కాల్ చేశాను, వాళ్ళు రావటం ఆలస్యమవుతుందన్నారు. సమయానికి నర్సులు కూడా లేరు. అప్పటికే అనంత్ పడుతున్న ఇబ్బందిని బాధను చూడలేక ఆ పని చేశాను. అదే మన ఇంట్లో మనిషి అయితే మనం పోగొట్టుకుంటామా అంది సంకేత. అనంత్ నీ ఇంట్లో మనిషి కాదు, నిన్ను వద్దనుకున్న మనిషి. అది మర్చిపోయి మాట్లాడుతున్నట్లున్నావ్ అంది హిందూ. నన్ను వద్దనుకోవటం కాదిప్పుడు, అసలు అనంత్ పెళ్లాడాలనుకున్న ప్రత్యూష, ముఖ్యంగా వాళ్ళ అమ్మా నాన్నలు ఇక్కడుండాలి. అసలు వాళ్ళేరి కనిపించరే? ఇలాంటి స్థితిలో కూడా చూడటానికి రాని వాళ్లను ఏమనాలి? చూస్తుంటే ఎవరికి వాళ్ళు తప్పించుకున్నట్లే అనిపిస్తుంది. లేకుంటే ఒక్క ముసలమ్మనైనా అనంత్కి తోడుగా ఉంచరా? అన్నీ నర్సులే చూస్తారా అంది సంకేత కోపంగా. ఇక ఈ కథను ఇక్కడితో ఆపుదామండి. మిగిలిన కథను పద్దెనిమిదవ భాగంలో వినిపిస్తాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఆడియో నవల మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నవలలు మీరు ఇంకా వినాలంటే అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.